Praise the Lord, hallelujah. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 28వ తేదీ 4వ నెల 24వ వచనంలో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. నిజంగా 25వ వచనములో, ఈ 25వ వచనములో 2 నెలలు ఆ దేవుడు మనల్ని కాచి కాపాడారు. ఈ వత్సర కాలంలో లోక పరిస్థితులను ఒకసారి మనము ఆలోచిస్తే దేవుని గ్రంథంలో చెప్పబడిన రీతిగా ఆయన రాకడ సమయంలో జరిగే ముహూర్తులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మనం గమనం చేస్తే ప్రియులరా, దేవుని రాకడలో ఆయన ఏ సూచనలు జరుగుతాయని ప్రభువారు చెప్పారో అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అనగా దీన్ని బట్టి మనము గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, యేసయ్య త్వరగా వస్తున్నాడు తన సంఘాన్ని తీసుకుని వెళ్ళడానికి. తన సంఘము దేవుని కోసం ఎదురు చూస్తూ ఆయన రాకడను త్వరపెట్టేదిగా ఉంది. ఇక్కడ ప్రియురాలు ప్రియుని ప్రేమను, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము అని దేవుని ప్రేమను ప్రియురాలు వర్ణిస్తుంది, అనుభవిస్తుంది. ప్రియులారా, మన ప్రియుడైన యేసు క్రీస్తు ప్రేమను మనమందరం కూడా అనుభవించాలి, అనగా అనుసరించాలి. ఆ యేసయ్య ప్రేమను మనం కలిగి జీవించాలి. పరమగీతముల గ్రంథము 1వ అధ్యాయము 2వ వచనంలో చూస్తే, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురం. షులమ్మితి తన ప్రియుని ప్రేమను గురించి ఈ విధంగా ఆమె వర్ణిస్తోంది. మధురమైనది దేవుని ప్రేమ. అది ఎంత మధురం అంటే ఈ లోకంలో అంత మాధుర్యమైన ప్రేమ, అంత మధురమైన ప్రేమ వేరొకటి లేదు. ఎందుకనగా ఈ అగాపే ప్రేమ, ఈ దేవుని ప్రేమ లోక సంబంధమైనది కాదు. లోకస్తులు లేక లోకం చూపే ప్రేమ కాదు. ఈ లోకంలో నేను ఈ ప్రేమల గురించి 4 రకాలుగా ఇంతకు పూర్వం మనం వివరించుకున్నాం. కానీ ఇది అగాపే ప్రేమ, దేవుని ప్రేమ. ఈ ప్రేమలో మాధుర్యం ఏంటంటే ఆయన ప్రేమ మాధుర్యం. నీవు ప్రేమించకయే ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. First point. రెండవది, నీ కోసము ప్రాణమిచ్చిన మాధుర్యమైన ప్రేమ. తన ప్రాణమును నీ కోసం అర్పించిన ప్రేమ. ఈ లోకములో తల్లే కానీ, తండ్రే కానీ, భార్యే కానీ, భర్తలే కానీ, బిడ్డలే కానీ, మరి ఎవరే కానీ వారి ప్రాణాన్ని నీకోసం అర్పించరు. కానీ నా యేసయ్య ప్రేమలో ఉన్న మాధుర్యం ఏంటంటే నీకోసము ఆయన తన ప్రేమను అనగా తన ప్రాణాన్ని అర్పించిన మాధుర్యమైన ప్రేమ. ఈ మధురము ద్రాక్షారసము కన్నా, ద్రాక్షారసము యేసుక్రీస్తు రక్తానికి సూచనగా మనం నూతన నిబంధనలో చూస్తాం. మనము పరిశుద్ధ బలలో పాల్గొన్నప్పుడు క్రీస్తు రక్తము అని ద్రాక్షారసమును మనము తీసుకుంటాం. అనగా ఈ క్రీస్తు రక్తంలో నిష్కల్మషమైన రక్తం అది, పాపము లేని రక్తం అది, దోషము లేని రక్తం అది. ఆ రక్తంలో ఉన్న శక్తి ఏంటంటే ప్రతి పాపిని పరిశుద్ధుడుగా మారుస్తుంది. యేసుక్రీస్తు రక్తం ప్రతి దోషమును రూపుమాపుతోంది. పాపిని ప్రేమించే రక్తం అది, పాపిని ద్వేషించే రక్తం కాదండి. పాపిని పరిశుద్ధుడుగా మార్చే రక్తం. నిజమే ప్రియులరా, మనసా వాచా కర్మేణ మానవులందరూ దేవుని ఆజ్ఞను అతిక్రమించి పాపం చేసి మరణానికి దగ్గరైపోయారు. కానీ క్రీస్తు రక్తము మరణానికి దగ్గరైన మనలను జీవములోనికి నడిపిస్తుంది. అది క్రీస్తు రక్తంలో ఉన్న ప్రత్యేకత. ఇంకో సంగతి చెప్పనా? యేసు క్రీస్తు రక్తం ఎంత వ్యాధినైనా తొలగిస్తుంది. లోక సంబంధంగా, శారీరకంగా ఈ రక్తమాంసములు కలిగిన శరీరంలో అనేక రకాలైన వ్యాధులు వస్తాయి మనకి. ఈ వ్యాధులన్నిటికీ పరమవైద్యుడైన యేసయ్య తన రక్తం ఇచ్చి ఆయన ఈ వ్యాధులను నయం చేస్తాడు. కాబట్టే ప్రియులారా, యేసుక్రీస్తు రక్తము రోగిని స్వస్థపరిచే రక్తం. ఇంకొక సంగతి చెప్పనా? క్రీస్తు రక్తంలో నిస్వార్థమైన ప్రేమ ఉన్నది, అనగా స్వార్థము లేని ప్రేమ. ఈ లోక సంబంధమైన ప్రేమలన్నీ కూడా స్వార్థంతో కూడుకొని ఉంటాయి. మానవుడంటేనే స్వార్థం లేకుండా మానవుడు ఉండడు. కానీ క్రీస్తును నమ్మిన మనము, క్రీస్తు ప్రేమ మాధుర్యాన్ని అనుభవించే మనము స్వార్థపరులుగా జీవించకూడదు. ఎందుకనగా మన ప్రియుడు, మన ప్రభువు తన స్వరక్తమిచ్చి మనల్ని కొన్నాడు కాబట్టి ఆ రక్తంలో స్వార్థం లేదు కాబట్టి ఆ రక్తము ద్వారా పుట్టిన నీవు నేను స్వార్థంగా జీవించకూడదు, స్వార్థపరులుగా ఉండకూడదు, నిస్వార్థముగా జీవించాలి. అవునా? నిస్వార్థపరులుగా ఉండాలండి.
నిస్వార్థముగా ఎప్పుడైతే మనము జీవిస్తామో అప్పుడు క్రీస్తు ప్రేమ మాధుర్యాన్ని నువ్వు అనుభవిస్తూ ఉన్నట్లు. అందుకే షూలమితి ప్రియురాలు తన ప్రియుని ప్రేమను ఏమంటుందంటే, ద్రాక్షారసము కన్నా మధురము నీ ప్రేమ, ద్రాక్షారసము కన్నా మధురము. ప్రియులరా, ఇంత గొప్ప ప్రేమ కలిగిన ప్రేమామయుడైన యేసుక్రీస్తు ప్రభువారు మనకు దేవుడిగా ఉన్నాడు. ఈ లోకంలో ఆయనను అనుసరించే మనం కూడా, ఆయనను ఆరాధించే మనం కూడా, ఆయన బిడ్డలమైన మనం కూడా నిస్వార్థంగానే జీవించాలి. క్రీస్తు ప్రేమ మాధుర్యాన్ని అనుభవించాలి. ఆ మాధుర్యము ఎంత గొప్పది అంటే, క్రీస్తు ప్రేమ మాధుర్యము శత్రువును క్షమించే ప్రేమ మాధుర్యం అది. శత్రువులను క్షమించేదండి. ఇంత గొప్ప మాధుర్యము ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తంలో ఉన్నది. అందుకే నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము. ద్రాక్షారసము క్రీస్తు రక్తాన్ని ఇక్కడ మనకు సూచిస్తుంది. ఆయన మాధుర్యం, క్రీస్తు ప్రేమలో ఉన్న మాధుర్యం మనము అనుభవిస్తూ, మనము అనుసరిస్తూ, మనము పొందుకుంటూ అది లోకానికి పంచాలి. యేసయ్య తన ప్రేమని లోకానికి పంచాడండి. ఆయన ప్రేమామయుడైన దేవుడు, ఆయన గొప్ప దేవుడు. ఆయన ప్రేమ ఎంత గొప్పది అంటే, ఆ శిలువ పైన తనను హింసించు వారిని, తనను దూషించు వారిని, తన తలపైన ముళ్ళ కిరీటం పెట్టిన వారిని, తన కాళ్లలో చేతులలో శీలలు కొట్టిన వారిని, తన ప్రక్కలో చివరకు బల్లెముతో పొడిచిన ఆ వ్యక్తిని ప్రేమించి స్వస్థపరిచిన రక్తము క్రీస్తు రక్తం. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము అని గొప్ప ప్రార్థన. ఈ ప్రార్థన ఈ లోకంలో ఇంకెవ్వరు కూడా చేయలేరు. ఇంకో సంగతి చెప్పిన అసలు చేయడానికి అర్హులు కారు, ఎందుకంటే క్షమించలేరు కాబట్టి. అది యేసయ్యకు మాత్రమే తగినది. మరి యేసయ్యకు తగినది అంటే ఆయనను అనుసరించే బిడలమైన మనం కూడా ఆయన మార్గంలో నడవాలి. అందుకే ప్రభు అంటాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. అంటే ఆయన మార్గములో నడిచే మనము ఆయన గుణగణాలు కలిగి ఉండాలి కదా. ఆయన బిడ్డలమైన మనము ఆయన గుణగణాలు కలిగి ఉండాలి కదా. ఆ క్రీస్తు ప్రేమ మాధుర్యాన్ని లోకానికి పంచాలా వద్దా? తప్పనిసరిగా పంచాలి ప్రియులారా. ఎస్, అనేక మంది భక్తులు తనను హింసించు వారిని క్షమించారే కానీ వారిని దూషించలేదు, శిక్షించలేదు, వారిని హేట్ చేయలేదు, వారిని తిరస్కరించలేదు. అంత గొప్ప భావన, అంత గొప్ప ప్రేమ ఎక్కడి నుంచి వచ్చింది అంటే అది మన ప్రభు అయిన యేసుక్రీస్తు రక్త ప్రోక్షణ వలన మనకు కలిగింది. కావున ప్రియా దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న ప్రియులారా, నీ ప్రేమ ద్రాక్ష రసము కన్నా మధురము. ఆ క్రీస్తు ప్రేమ మాధుర్యాన్ని మనమందరం కలిగి ఆయనలో జీవించుదుము గాక. హల్లెలూయా. ఇంత గొప్ప యేసు ప్రేమను కలిగి ఈ లోకంలో నీవు నేను జీవించున్నట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం, మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి నీ ప్రేమ మాధుర్యములో ప్రభువా బిడ్డలను మీరు పెంచమని, బిడ్డలకు మీ ప్రేమ మాధుర్యాన్ని రుచి చూపించమని, నీ కృప మహదైశ్వర్యములతో బిడ్డలను నింపమని యేసు నామం పేరిట వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండి నడిపింపబడునుగాక. ఆమేన్, ఆమేన్.
Praise the Lord. Have a good day. ఈ దినమంతా అదేవదేవుని కృపాక్షేమంలే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.